సోమన కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా చూద్దాం లేదు అని విస్పష్టంగా ప్రకటించిన తర్వాత సంవత్సరం పాటు విచారణ చేసి జరిపి ఆ తర్వాత కోర్టుకు నివేదించిన తర్వాత ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల వాళ్ళు మీడియా సంస్థలు ఆ సిబిఐ ఎంక్వైరీ మీదనే దాడి చేస్తూ తప్పులు పడుతూ ఇరవై రోజులుగా విపరీతమైనటువంటి వైరుధ్య విరుద్ధ వ్యతిరేక ప్రచారాలు చేస్తూ ఉంటే దానిని గమనించకుండా చంద్రబాబు ఆడుతున్నటువంటి నాటకంలో రెడ్డి హిందూ ద్వేషి అనేటువంటి ఒక బ్యాడ్ ఆలోచనతో ఆయన చేస్తున్నటువంటి ఈ ఘోర కలికి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చేసినంత మంచి హైందవ సమాజానికి ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు చేయల మతాంతీకరణ కోసమని ఇతర మతస్థుల వాళ్లు హైందవ మతాన్ని స్వీకరించటానికి సిద్ధంగా ఉంటే హిందువుగా మారటానికి వాళ్లు సిద్ధంగా ఉంటే కొండ మీద ఒక పీఠాన్ని ఏర్పాటు చేసిన చేసేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంతకంటే గొప్ప విషయం ఏమున్నది ఈ రోజున కింద అలిపిరి దగ్గర జరుగుతున్నటువంటి మొత్తం లోకంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం లభించాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం నిరంతరాయంగా జరుపుతున్నది ఎవరు కొత్తగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి పని ఏమీ లేదని మా మీద దాడి చేయటమే తప్ప వాళ్ల రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రోజున సాక్షాత్తు పెదజీయర్ స్వామి మీదకే మళ్ళీంది ఆ రెడ్ బుక్ రాజ్యాంగం పెదజీయర్ స్వామినే కబలించింది అంటే ఇందులో కుట్రదారులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రకంగా దైవద్రోహిగా చిత్రీకరించి అపచారాలు చేయటానికి ఆర్జుడు ఆయనేననేటువంటి ఈ మోసపూరితమైనటువంటి ప్రచారాల్లో మమ్మల్ని బలి చేయటానికి కుట్ర పన్నుతున్నటువంటి వాళ్ల వాళ్ళందరూ కూడా తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది అసలు మేము వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి నూట ఎనిమిది శ్రీవైష్ణవ దివ్యక్షేత్రాలలో అనుసరిస్తున్నటువంటి విధానాన్ని మొట్టమొదట పెద్దజీయర్ స్వామినే సంప్రదించి ఆయన అనుగ్రహాన్ని పొందిన తరువాతనే మొత్తం ముప్పై ఆరు మంది పీఠాధిపతులందరినీ కూడా సంప్రదించి వాళ్ల సూచనలతో వైకుంఠ ఏకాదశిని తిరుమలలో కూడా పది రోజుల పాటు తీసుకు జరపాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది కానీ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో ఎందుకు పది రోజులు వైకుంఠ ఏకాదశి రెండు రోజులే జరపండి జరపాల్సిన అవసరం ఉంది ఇదంతా తప్పు అని ప్రకటించిన తరువాత